హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒకటి చూపిస్తా. ఇగో ఇది వాష్రూమ్లో మన ప్రెస్ బాక్స్ అండి. ఇగో ఇది పాడైంది మా వాష్రూమ్లో. ఉట్టిగా పడేయడం ఎందుకు అని దీన్ని కలర్ వేసుకున్నా. కలర్ వేసి నాకు ఏదో వచ్చిన డిజైన్ వేసి చెట్టు పెట్టిన. ఇక ఈ చెట్టు పెడితే ఎంత బాగుందండి, ఇందులో బాగుంది కదా. ఇది వేసి దీన్ని ఏం చేశానంటే ఈ పిల్లర్కు ఈ తీగతోటి ఇట్లా కట్టుకున్నా. ఇటు పిల్లర్ల రెండు పిల్లర్ల గేటుకు రెండు పిల్లర్లకు, ఈ పిల్లర్కు ఒకటి, అక్కడ ఆ పిల్లర్కు ఒకటి, అది ఇది రెండు నేనే కట్టుకున్నా అండి. ఇది కట్టుకొని ఇలా ఈ చెట్టు పెట్టిన. ఈ చెట్లు ఎంత బాగున్నాయండి. గేటుకు ఆ పక్క ఈ పక్క రెండు welcome చెప్తున్నట్టుగా ఉన్నాయి కదా ఇంటికి వచ్చే వాళ్ళకు. పచ్చదనంగా మంచిగా ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చోవాలంటే ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఎంతో మంచిగా అనిపిస్తుందండి. దీన్ని పెట్టినాక కొన్ని రోజులకు మా చిన్నల్లుడు చెన్నై నుండి వచ్చిండు. వచ్చి చూసి బాగున్నాయి అన్నాడు ఫస్ట్. తర్వాత అది ప్రెస్ బాక్స్లు అని తెలుసుకొని మస్తు నవ్విండండి, ఈ ప్రెస్ బాక్స్లను కూడా వదులుతలేవా అత్తమ్మ అని. బాగాలేవా అండి? బాగున్నాయి. ఇగో ఇవి ఈ చెట్టు చిన్న గింతంత పిలక తీసుకుపోయి పెట్టుకుంటే ఎక్కడ పెట్టినా వస్తుందండి. చిన్న కుండీలలో ఇంత గుబురు అయిపోతుంది. ఇగో ఇంటి ముందు పెట్టుకుంటే ఎంత షో ఉంటుంది, చాలా గుబురు గుబురుగా వస్తుంది ఇది. ఊరికే అట చిన్న మండ పడేసినా కానీ వస్తుందండి ఇది. ఇగో ఎంత మంచిగా ఉన్నది ఆకు చూడండి, ఇగో బాగుంది కదా. ఇగో ఇది ఉట్టిగా వేస్ట్ పడేస్తే ఏమొస్తుంది, ఒక చెట్టు ఉన్నది ఇందులో. అలాగే నేను ఇట్లా ఏది వేస్ట్ పోనీయనండి, ఏ దొరికినా ఏదో ఒక చెట్టు పెట్టుకుందామని ఇట్లా ప్లాన్ చేసుకుంటున్నా. ఈ రెండు చెట్లు పెట్టుకున్నా ఇక్కడ అక్కడ. దీనికి చిన్నగా ఏర్లు వస్తాయి పక్కల పొంటి. ఇక గింత కటింగ్ పెట్టుకుంటే ఎంత పెద్ద చెట్టు అయినా ఒక 1 మంత్ లోపలనే పెద్ద గుబురు గుబురు అవుతుంది. బాగుంది కదండి. ఇట్లా ఇంటి ముందు చాలా బాగుంటుంది. అందరు ఇట్లనే పెట్టుకోవాలి, ఏది వేస్ట్ చేయొద్దు. ఓకే అండి, బాయ్.